Welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు మనము ఒక రుచికరమైన మంచి సూపర్ టేస్ట్తో ములక్కాయి టమాటా కూర చేసుకుందాం, చూద్దాం. ఓకే అండి, మీ మీద గిన్నె పెట్టాను, ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ అవుతుంది. ఇదిగోండి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టుకున్నాను, వేస్తున్నాను. ములక్కాడ తింటే చాలా మంచిదంటండి. మంచి సత్యనారాయణ గారు చెప్తా ఉంటారు దీని గురించి, దీని హెల్త్ గురించి. చూడండి, మీరు కూడా ములక్కాయ వాడుకోండి. ఇప్పుడు అది ఉడకటానికి ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇవి మగ్గుతూ ఉంటాయి. మసాలా పట్టుకుందాము. కట్ చేసిన కొబ్బరి, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లిపాయలు, మూడు లవంగాలు, ఒక చెక్క, చిన్న చెక్క ముక్క, ఇదిగోండి తెల్ల నువ్వులు రెండు స్పూన్లు వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు మసాలా పట్టాను, తాలింపులు వేస్తున్నాను. ఇదిగోండి టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఒక నాలుగు వందల గ్రాముల టమాటాలు. గ్రాముల్లో కాయల్లో వచ్చి పెద్ద కాయలు ఐదు కాయలు తీసుకున్నాను. ఒక మూడు నిమిషాలు మూత పెడితే ఏమవుతుందంటే టమాటా మొత్తం మగ్గుతుంది. ఇదిగోండి చూసారా, నేను పొయ్యి మీద పెట్టి అలాగే ఉంచనండి, తిప్పుతాను రెండు సార్లు మూడు సార్లు తిప్పుతాను. ఎందుకంటే అడుగంటుంది అనమాట, నూగులు పడ్డాయి కదా, అడుగంటుంది. మీరు మీరు పెట్టి అక్కమ్మ గారు అలాగే వదిలేసారు, నేను కూడా వదిలేస్తాను, ఉడికిపోద్ది అనుకోమాకండి, శుభ్రంగా కాటు వేసిపోద్ది అనమాట. అట్లా కాకుండా మూత పెట్టాక తీసి రెండు సార్లు తిప్పుకోండి. ఇలాగా తిప్పుకుంటేనే ఆ కాటు అనేది రాకుండా ఉంటుంది. టమాటా కూడా ఉడికిందా లేదని చూసుకుంటాం కదా. పసుపు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఈ కారం కూడా ఘాటుగానే ఉంటుందండి, చూసి తీసుకోవాలి కారం, మనం తినే మంటను బట్టి. ఇదైతే చాలా ఘాటుగానే ఉంది, అందుకనే నేను హాఫ్ స్పూనే తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేసాను కదా.
ఈ కారాల వల్ల నా కడుపులో మంటలు వస్తాయి, చాలా తగ్గించి తీసుకోవాలండి. ఈ ప్రజెంట్ తినే ఫుడ్డే బాగోలేదు, పాయిజన్ లాంటి ఫుడ్డు. కాబట్టి మనం తినే అన్నీ కూడా కేర్ తీసుకుని తింటే చాలా మంచిది. గ్యాసులు, కడుపులో మంటలు, పేగుపోతలని ఎన్నో జరుగుతున్నాయి ఇప్పుడు. చూసారా ఇట్లా గ్రేవీ వచ్చిందో. ఇదిగోండి కాసిన పాలు, పాలు పోస్తున్నాను. కరెక్ట్గా సరిపోయింది. నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఇంకొంచెం ఏమైనా ఎక్కువ తినాలనుకుంటే చూసుకుని మీరు తినేటప్పుడైనా ఉప్పు కలుపుకునే ఆప్షన్ ఉంది కాబట్టి తగ్గించే వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే మనం దాన్ని తిరిగి తీసుకోలేము. ఓకే, దీన్ని ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టి ఉడికిస్తాను అన్నమాట. నేను మూత పెట్టేస్తున్నాను. ఐదు నిమిషాలు ఉడికాక కట్టేద్దాం. ఓకే అండి, అయిపోయింది కర్రీ. వావ్, చూసారా? ఇదిగోండి చూసారా, కర్రీ ఉడికి అట్లా ఆయిల్ సపరేట్ అవుద్ది, కూరలో నీళ్ళు సపరేట్ అవుతాయి అన్నమాట. చూసారా ఎట్లా ఉడకాలి కూర అనేది. ఉడికితే ఆ కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. సేమ్ ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చేసుకొని తిన్నాక నాకు కామెంట్ పెట్టండి, అక్క మేము చేసుకున్నాము మాకు చాలా బాగా నచ్చింది అని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అనమాట. షేర్ చేస్తే వాళ్ళు కూడా చేసుకుంటారు కదా. మనం చేసింది ఇంకా కొంతమందికి తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నాం అనమాట. తెలియపరచండి ఖచ్చితంగా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.